అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
నిన్న చూసాం Anil Kumar Yadav the great entry Macherla నియోజకవర్గంలో బీసీల రక్తాన్ని కళ్ళ చూశారు. ఆయన తొలి అడుగులోనే ఈ నియోజకవర్గంలో మరి బీసీల రక్తంతో ఈ నేల తడిచిపోయింది. పిన్నెల్లి వెంకటరామరెడ్డి బర్త్డే రోజున గొట్టిపాళ్లలో ఆ రోజు బీసీల రక్తం తడిసింది. ఈరోజు రామకృష్ణారెడ్డి పుట్టినరోజున బీసీలతో రక్తాన్ని కలుపుకొని బర్త్డే గిఫ్ట్ అంటది వైసీపీ నాయకులు చెప్తున్నారు. బర్త్డే గిఫ్ట్ అంట. ప్రజల రక్తాన్ని, బీసీల రక్తాన్ని బర్త్డే గిఫ్టా? తమాషాలు పడుతున్నారు. గిఫ్ట్ ఏంటో రిటర్న్ గిఫ్ట్ ఏంటో తీసుకోవడానికి పిచ్చి కూతలు కూసే ఈ వైసీపీ నాయకులందరికీ చెప్తా ఉన్నా, అధికారం ఇస్తే అభివృద్ధి చూపించాలి, పరిపాలన దక్షత చూపించాలి. మీసాలు మెలబెట్టి తొడలు కొట్టి అనిల్ కుమార్ యాదవ్ ప్రసంగాలు చప్పట్లకు పనికొస్తాయేమో కానీ ఇదే అనిల్ కుమార్ యాదవ్ ఆ రోజు అసెంబ్లీలో ఎస్ ఎస్ అని మేకపోతు గాంభీర్యంగా పోలవరం ప్రాజెక్టు మీద తొడలు కొట్టాడు, మీసాలు మెల్లబెట్టాడు. ఏం జరిగిందో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. బుల్లెట్ ఎప్పుడు వచ్చామని కాదంట, బుల్లెట్ దిగిందా లేదని. ఎన్ని బుల్లెట్లు దించుతావయ్యా? నిన్న రాడ్లతోటి బీసీల మీద దాడులు జరిగినాయి. కనీసం స్పందించే హృదయం నీకుందా? అంటే బుల్లెట్లు దించుతావా? ఎక్కడ బుల్లెట్ దించుతావు? నీకు దించడానికి సిద్ధంగా ఉన్నారు పల్నాడు ప్రజలు, నీకు మీ శాసనసభ్యుడికి. ఒకవైపు దాడి చేసి కేసు గ్రావిటీ తగ్గించడం కోసం అమాయకులతోటి ఆ క్షతగాత్రుడితోటి వేలిముద్రలు వేయించేసి కేసును డైల్యూట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈరోజు అడుగుతున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ని, ముద్దాయిలు నిర్భయంగా స్వేచ్ఛగా దుర్గిలో సంచరిస్తూ ఉంటే మేము 3 టీములు ఏర్పాటు చేశాము, గాలిస్తున్నారని చెప్తా ఉన్నారు. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను అడగండి. ముద్దాయిలు దుర్గిలో ఉదయం వచ్చి టీ తాగిపోయారు, ఇప్పుడు రైస్ మిల్లులో ఉన్నారు. ఆ మన్నయ్య కన్స్ట్రక్షన్లో ఉన్న ఇంట్లో ఉన్నారు. మందు అక్కడ తాగుతూ వాళ్ళు మరి పడవలు పీకుతూ ఉంటే వీళ్ళు ఉన్న చోటును వదిలిపెట్టేసి ఎక్కడో వెతుకుతున్నామని చెప్పేసి మాటలు చెప్తా ఉన్నారు. అదేదో సినిమాలో చెప్తాడు, బాత్రూమ్ డోర్ దగ్గర కళ్ళు మూసుకున్నాడంట. మూసుకోవాల్సింది మూసుకోవాలా, వెతకాల్సిన చోట వెతకాల, అంతేగాని ముద్దాయి ఉన్న చోటును వదిలిపెట్టేసి ఎక్కడో వెతుకుతున్నామని చెప్పి కబుర్లు చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ఈ రామకృష్ణారెడ్డి హయాంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల మీద దాడులే కాదు, అక్రమ కేసులు, అక్రమ వసూళ్లు, ఆస్తులు ఏనాటి నుంచో మరి ఈ మాచర్ల రూరల్ ప్రాంతంలో కానీ కొన్ని కారంపూడి ప్రాంతంలో కానీ అసైన్డ్ భూముల్ని మరి డీకే పట్టాలని అనుభవిస్తున్న వాళ్ళని దగ్గర నుంచి బలవంతంగా స్థలాలు లాక్కొని వాళ్ళు కొత్త పట్టాలు సృష్టించి యథేచ్ఛగా అమ్ముకుంటా ఉన్నారు. ఈ బీసీలకు జరిగింది, ఎస్సీలకు జరిగింది, ఎస్టీలకు జరిగింది, మైనార్టీలకు జరిగింది ఈ అన్యాయం.